Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది కంటి పోట్లు, కళ్ళు మంటలు, ఎరుపులు, నీరు కారటం. కంటి పోట్లు, కనుబొమ్మలు ఎర్రగా కావడం, నీరు కావడం మొదలైన లక్షణాలకన్నిటికీ కూడా నేను చెప్పే ప్రయోగాన్ని మీరు చేసుకోండి. బంతి చెట్టు ఉంటుంది, ప్రతి చాలా ఇళ్లల్లోనూ ఉంటాయి. బంతిపూలు వేసుకుని ఉంటారు. పెరట్లో ఉన్న వాళ్ళకు, ప్లేస్ ఉన్న వాళ్ళకు దొరకనప్పుడు మీరు ఎవరింట్లో అయినా ప్రయత్నం చేయండి. బంతి చెట్టు ఆకులను మెత్తగా నూరి ఆ ముద్దను కళ్ళ మీద పల్సటి పట్టీలాగా ఇలా కళ్ళు మూసుకొని దాన్ని మెత్తగా నూరేసి ముద్దులాగా కళ్ళ బొమ్మల మీద వేసేసేయాలి. వేసేసి కళ్ళు మూసుకొని అలానే ఉండాలి అరగంట సేపు. అలా కళ్ళు మూసుకొని మీరు కళ్ళు తెరిచారనుకో లోపలికి పోతుంది కదా, కాబట్టి కళ్ళు మూసేసుకొని మీరైనా సెల్ఫ్ నూరు పెట్టుకొని పెట్టేసుకోవచ్చు, లేదా ఇంట్లో వాళ్ళు సహాయం తీసుకొని పెట్టేసి అరగంట సేపు మీరు విశ్రాంతి తీసుకోండి. దీనివల్ల కళ్ళు మంటలు, నొప్పి, పోట్లు, ఈ నీరు గారేది మొత్తం అంతా కూడా తగ్గిపోతుంది. ఓకే, ఇది ఒక చిట్కా. దీంట్లోనే ఇంకో చిట్కా ఏంటంటే కంటి బాధలకు సులభమైన మందు. కంటి బాధలు అంటే కంటి నొప్పులు ఏమైనా ఇంకా ఏదైనా ఉంటే కన్నా దీనికి ఓన్లీ కంటి నొప్పికే ఇది పనిచేసేది. కళ్ళల్లో నీళ్ళు గారడం, ఎరుపుకు ఇందాక చెప్పిన చిట్కా పనిచేస్తుంది. ఇది పనిచేయదు దీనికి. ఇది ఓన్లీ కంటి బాధలు అంటే ఏమైనా నొప్పులే లాంటివి ఏమైనా ఉంటే, నొప్పి ఉంటే, స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటే, ఒత్తిడికి గురి అవుతూ అనిపిస్తే మీకు, మీరు పాల మీద మీగడ ఉంటుంది. పాలు వేడి చేస్తాం కదా, వేడి చేసిన తర్వాత పైన లేయర్ వస్తుంది మీగడలాగా. దాన్ని తీసుకొచ్చి ఒక పల్సటి దూది తీసుకొచ్చి ఆ దూది మీద ఆ మీగడను పరిచేసి కళ్ళు మూసుకొని ఆ దూదిని కళ్ళ మీద మూల పెట్టుకోవాలి, కనుబొమ్మల మీద పెట్టుకోవాలి. అలాగే ఓకే, చల్లగా ఉంటుంది. మీరు వేడివేడి పాలు మరిగించి మీగడ కట్టిన దాన్ని తీసుకొచ్చేసారు ఏమైనా, నేను చెప్పాను కదా అని, పాలు చల్లారిన తర్వాతే మీగడ కడుతుంది. అది వేడి మీద ఏం మనకు కనపడదు. కొద్దిసేపు తర్వాత చల్లబడిన తర్వాత మీగడ మీగడగా కడుతుంది. అవి చిక్కటి పాలు ఉన్నాయి తెచ్చుకోవాలి. మామూలు పాకెట్ పాలు టోండ్ మిల్క్ తీసుకొచ్చుకుంటే అది మీగడ రాదు, ఏమీ రాదు. గేదె పాలు కానీ ఇంకా చిక్కటి పాలు కూడా అన్ని కంపెనీల్లో దొరుకుతాయి. ఆ పాల మీగడ దూది మీద పెట్టేసుకొని ఒక అరగంట సేపు కానీ పెట్టించుకుంటే కంటికి సంబంధించిన బాధలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది ఇంట్లో ఉన్నది, చాలా సులభమైనది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేనిది, మన ఇంట్లో ఉన్నది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. మీ అశోక్. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.